ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 43వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 50వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు మాయామృగము కొరకు వెళ్ళుట అనే కథగా విందాం. సీత పుష్పాలను కోస్తూ వెండి రంగు బంగారు రంగు గల పార్శ్వములతో ప్రకాశిస్తున్న ఆ మృగాన్ని చూసింది. ఆ మృగం అందం చూసి సంతోషించి భర్తను ఆయుధ సహితుడైన లక్ష్మణుణ్ణి బిగ్గరగా పిలిచింది. రామలక్ష్మణులు ఆ ప్రదేశాన్ని చూస్తూ అక్కడ ఆ మృగాన్ని చూశారు. ఆ మృగాన్ని చూడగానే లక్ష్మణుడు శంకిస్తూ రామునితో ఈ విధంగా అన్నాడు. రామా, ఈ మృగము ఆ మారీచుడే అని తలుస్తాను. స్వేచ్ఛగా రూపాన్ని ధరించగల ఈ పాపాత్ముడు అనేక వేషాలు ధరించి ఆనందంగా వేటాడుతున్న రాజులను కపటం చేత చంపాడు. మాయలలో ఆరితేరిన మారీచుడు కాంతిగలది, ఐంద్రజాలికుడు నిర్మించు మాయానగరం వంటిది అయిన ఈ మాయామృగ రూపాన్ని ధరించాడు. రత్నముల వంటి బిందువులతో విచిత్రంగా ఉన్న ఇట్టి మృగం భూలోకంలో ఉండదు. ఇది మాయయే, సంశయం లేదు అన్నాడు. సీత మనస్సును ఆ మృగము చర్మము ఆకర్షించడం చేత ఆమె సంతోషిస్తూ ఈ విధంగా పలుకుతున్న ఆ లక్ష్మణుని మాటలకు అడ్డు తగిలి ఈ విధంగా పలికింది. సుందరమైన ఈ మృగం నా మనస్సును హరిస్తోంది. ఓ మహాబాహు, దీనిని పట్టి తీసుకునిరా, మనం దీంతో విహరించవచ్చు. మన ఈ ఆశ్రమంలో చూడ్డానికి అందమైన ఎన్నో లేళ్లు, శృమరములు, చమరములు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. అందమైన రూపం గలవి మనోహరములైన ఎలుగుబంట్లు, చుక్కల లేళ్లు, కోతులు, కిన్నరులు సంచరిస్తూ ఉంటాయి. కానీ ఈ శ్రేష్టమైన మృగం తేజస్సు చేతను, ఓర్పు చేతను, కాంతి చేతను ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉండే మరొక మృగాన్ని నేను ఎక్కడా చూడలేదు, ఎన్నడూ చూడలేదు. దీని శరీరం అనేక విధములైన రంగులతో విచిత్రంగా ఉంది. రత్నముల వంటి చుక్కలతో నిండి ఉంది. ఇది ఏమాత్రం భయపడ్డం లేదు. చంద్రుని వలె ఈ అరణ్యమును కాంతిభరితం చేస్తూ ప్రకాశిస్తోంది. ఏమి రూపం, ఏమి సౌందర్యం, ఏమి స్వరమాధుర్యం! విచిత్రమైన శరీరంతో ఆశ్చర్యకరంగా ఉన్న ఈ మృగం నా మనస్సును హరిస్తోంది. ఈ మృగం సజీవంగానే నీకు లభిస్తే ఇది ఆశ్చర్యకరంగా ఉంటుంది. చూసేవారు ఎవరికైనా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మనము వనవాసం పూర్తి చేసుకుని మరల రాజ్యాన్ని పొందిన పిమ్మట ఈ మృగము మన అంతఃపురానికి అలంకారంగా ఉండగలదు. ఈ మృగం భరతునకు, నీకు, అత్తలకు, నాకు కూడా తప్పనిసరిగా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించగలదు. ఉత్తమమైన ఈ మృగం సజీవంగా నీకు లభిస్తే అందమైన దీని చర్మం నాకు ఉంటుంది. దీన్ని చంపివేస్తే దీని బంగారు చర్మాన్ని లేత గడ్డితో ఏర్పరిచిన ఆసనం మీద పరుచుకుని కూర్చుండాలి అనే కోరిక నాకు ఉంది. స్త్రీలకు భయంకరమైన ఇట్టి కోరిక తగదు అనే మాట నిజమే, కానీ ఈ మృగం రూపాన్ని చూడగానే నాకు ఆశ్చర్యం కలిగింది అని పలికింది సీత. బంగారు రూపం, శ్రేష్టములైన మణుల వంటి కొమ్ములు, బాలసూర్యుని వంటి రంగు, నక్షత్రములతో కూడిన ఆకాశము వంటి తేజస్సు, వీటితో కూడిన ఆ మృగాన్ని చూడగానే రామునకు కూడా ఆశ్చర్యం కలిగింది. రాముడు సీత మాటలు విని ఆశ్చర్యకరమైన ఆ మృగాన్ని చూసి దాని రూపం చేత ఆకర్షింపబడ్డవాడై సీత కూడా ప్రేరేపింపగా సంతోషముతో సోదరుడైన లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, సీతకు ఈ మృగమునందు ఎంత ఆసక్తి ఉందో చూశావు కదా. ఇంత శ్రేష్టమైన రూపం గల మృగం ఈ వనంలో మరేదీ ఉండదు. నందనవనములోనూ చైత్రరథమను కుబేరుని ఉద్యానవనములోనూ కూడా ఉండదు. ఇంకా భూలోకంలో ఏ విధంగా ఉంటుంది? ఈ మృగము శరీరం మీద అందమైన రోమపంక్తులు కొన్ని చోట్ల ఎదురు తిరిగి ఉన్నాయి, కొన్ని చోట్ల వాలుగా ఉన్నాయి, బంగారపు చుక్కల చేత చిత్రంగా ఉన్నాయి. ఇది ఆవులించినప్పుడు దీని నోటి నుంచి అగ్నిజ్వాల వలె ప్రకాశిస్తున్న నాలిక పైకి వస్తోంది. ఇది మేఘాల నుండి బయటికి వస్తున్న మెరుపు వలె ఉంది. చూడు, వర్ణింపశక్యంగాని సౌందర్యం గల ఈ మృగము ముట్టి ఇంద్రనీలములు అతికించిన పాత్ర వలె ఉంది. ఉదరం శంఖం వలె, ముత్యము వలె తెల్లగా నున్నగా ఉంది. అట్టి ఈ మృగము ఎవరి మనస్సును ఆకర్షించకుండా ఉంటుంది? బంగారు వర్ణంతోనూ అనేక రత్నములతోనూ నిండినది, అద్భుతము అయినది. ఈ రూపం చూసిన పిమ్మట ఎవరికి ఆశ్చర్యం కలగదు? రాజులు మహావనములలో వేటాడుతూ ధనుస్సును ఉపయోగించి మృగములను మాంసం కొరకు, వినోదం కొరకు చంపుతూ ఉంటారు. మహావనమునందు ప్రయత్నం చేసి ధనములను, వివిధ ధాతువులను, మణులను, రత్నములను, బంగారమును ప్రోగు చేసుకోవాలి. కేవలం మనస్సు చేతనే ఆలోచించిన సంపద అంతా శుక్రాచార్యుని కోశాగారమునకు చేరి దానిని అనాయాసముగా నింపుతుంది. ఎవరైనా గొంతెమ్మ కోరికలు కోరుకోగా అవి ఫలించనిచో అతను కోరినవన్నీ శుక్రుని ధనాగారంలో చేరుతూ ఉంటాయి అని పురాణాది ప్రసిద్ధి. అదేవిధంగా అరణ్యాలలో లభించే సంపద మానవుల కోశాగారాన్ని నింపుతాయి. ఏదైనా ధనమును కోరేవాడు ఎవడు ఆ ధనాన్ని సంపాదించడానికై ముందు వెనుకలాడకుండా ముందుకే పోతాడో అతడు సంపాదించిన ధనమే ధనమని అర్థశాస్త్రజ్ఞులు, అర్థ సంపాదన నిపుణులు చెబుతూ ఉంటారు. సీత ఈ శ్రేష్ఠ మృగము అమూల్యమైన బంగారు చర్మం మీద నాతో కూడా కూర్చుంటుంది. కదళీ మృగ చర్మం గాని, ప్రియక మృగ చర్మం గాని, ప్రవేణి మృగ చర్మం గాని, అవిచర్మము గాని మృదుస్పర్శ విషయమునందు దీనికి సాటి రాదు అని నా అభిప్రాయం. దివ్యమైన ఆకాశమునందు చంద్రునిపైన సంచరించే మృగం, భూమిపైన ఉన్న ఈ మృగం, ఈ రెండే నిజమైన మృగాలు. లక్ష్మణ, నీవు చెప్పినట్లు ఇది రాక్షసుని మాయయే అయినను కూడా నేను ఈ రాక్షసుని చంపివేయవలెను. దుష్టబుద్ధి క్రూరుడు అయిన ఈ మారీచుడు అరణ్యంలో సంచరిస్తూ పూర్వం ఎందరో మునీశ్వరులను చంపివేశాడు. ఈ మృగము పూర్వము ధనుర్ధరులై వేటకు వచ్చిన ఎందరో రాజులను ఎదిరించి వారిని చంపివేసింది. అందుచేత కూడా దీన్ని చంపవలసి ఉన్నది. కంచరగాడిద గర్భంలో ఉన్న శిశువు తల్లి గర్భాన్ని చీల్చుకుని బయటికి వచ్చుట చేత తల్లిని చంపేస్తుంది. అదేవిధంగా పూర్వము వాతాపి అనే రాక్షసుడు ఆహార రూపంలో మునీశ్వరుల ఉదరములలో ప్రవేశించి ఆ ఉదరములను చీల్చి బయటకు వచ్చి వారిని చంపుతూ ఉండేవాడు. చాలా కాలమునకు అతడు ఒక రోజున మహా తేజస్శాలి అయిన అగస్త్య మహామునిని ఆహ్వానించి అతనికి ఆహారంగా అయ్యాడు. ఆ వాతాపి మరల తన రూపాన్ని ధరించి లేవడానికి ప్రయత్నం చేస్తున్నట్లు చూసి పూజ్యుడైన ఆ అగస్త్యుడు నవ్వుతూ ఈ విధంగా పలికాడు. వాతాపి, నీవు ఈ లోకంలోని ఎందరో ఉత్తమ బ్రాహ్మణులను లెక్క చేయకుండా నీ బలం చేత అవమానించి చంపావు. అందుచేతనే నీవిప్పుడు జీర్ణమైపోతున్నావు. లక్ష్మణ, ఈ రాక్షసుడు కూడా వాతాపి వలె ఇంకా ఉండడు. నిత్యము ధర్మపరాయణుడను జితేంద్రియుడును అయిన నా వంటి వానిని ఎదిరించి ఈ రాక్షసుడు నా మీదకి వస్తే అగస్త్యుని చేతిలో వాతాపి మరణించినట్లే మరణించగలడు. నీవు ఆయుధాలు ధరించి సావధాన చిత్తంతో సీతను రక్షించుము. మన కార్యాలన్నీ ఈమె మీదే ఆధారపడి ఉన్నాయి. నేను ఈ మృగాన్ని పట్టుకుంటాను లేదా చంపివేస్తాను. ఈ మృగాన్ని తీసుకురావడానికే శీఘ్రంగా వెళ్తాను. సీతకు ఈ మృగము చర్మం మీద ఎంత ఆసక్తి ఉందో చూడు. దీని చర్మమే ప్రధానమైనది కాబట్టి ఈ మృగము ఇంకా జీవించదు. నేను ఈ మృగాన్ని ఒక్క బాణం చేత చంపి దీని చర్మాన్ని తీసుకుని శీఘ్రంగా వస్తాను. అంతవరకు ఆశ్రమంలో నీవు సీత కూడా ఏమరిపాటు లేకుండా ఉండాలి. నీవు ఇక్కడనే ఉండి సీతను రక్షింపుము. అపాయం ఏ వైపు నుంచి అయినా రావచ్చును అని శంకిస్తూ చాలా సమర్థుడు, మహాబలశాలి, బుద్ధిమంతుడు అయిన జటాయువుతో కలిసి ఏమరిపాటు లేకుండా ఉండుము అని రాముడు లక్ష్మణునితో పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమందలి 43వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 50వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు మాయామృగము కొరకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 44వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు మారీచుని చంపుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.